లోకేష్ గాడు పనికి మన సౌడు దద్దమ్మ.
నలుగురు నలుగురు పిల్లలు కొత్త కారును మార్చినట్టుగా పిల్లాన్ని మారుస్తాడు. నాలుగేళ్లకు ఒకసారి, ఐదేళ్లకు ఒకసారి పిల్లాన్ని మారుస్తాడు.
ఇన్ని మాటలు మాట్లాడినా నిశ్శబ్దంగా ఉన్నాడు ఇప్పుడు దాకా. అతని నిశ్శబ్దం చేతకంతం అనుకోకండి.
ఏరా వైసీపీ గోండాగాళ్ళారా,
వాడి కథ వింటావా?
వైకాపా దుష్ట శక్తులను వేటాడేందుకు ఈ జనసేనాని కదిలింది.
అధికార మదంతో ఒళ్ళు బలిసి కొట్టుకుంటున్న వైసీపీ ఛాలెంజ్ ఇస్తున్నాను కొడకాలరా, రెండు అందరూ వచ్చే ఎన్నికల్లో చెప్పు తీసుకో.
జనసేన తెలుగుదేశం కలిపి పోటీ చేయబోతున్నాయి ఎన్నికల్లో.
అసలు కథ ఇప్పుడు మొదలవుతుంది.
గుర్తుపెట్టుకో, ఈ రోజు నుంచి నీ పతనం మొదలైంది.
మనల్ని ఎవరు రాదు.
జై జనసేన. జగన్, నీ కోటలు బద్దల కొడతా.
ఇదే మన నినాదం, మన ఎలక్షన్ల నినాదం ఇదే.
Hello A P, bye bye Y C P. అది కదా లెక్క. మరి కొట్ట
తలగిరేసే పాలకుడుంటే
నెత్తి మీద కాలేసి తొక్కుతాం కదా.
నువ్వెంత, నీ బతుకెంత, నీ స్థాయి ఎంత?
అర్ధ పాతాళానికి తొక్కకపోతే నా పేరు Pawan Kalyan. Hello Jagan, bye bye Jagan.
Andhra Pradesh లో అధికారం మారింది. Why not one seventy five అంటూ తలెగరేసిన జగనాసురుడి కొమ్ములు విరిచేశారు.
కూటమిని విజయ తీరాలకు చేర్చడంలో man of the match Pawan Kalyan.
Konidela Pawan Kalyan అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.